శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మనము ఇంతకు ముందు వీడియోలో శ్రీ ఆదిశంకరాచార్యుల వారు రచించిన సౌందర్యలహరిలోని మొదటి శ్లోకము అర్థ తాత్పర్య వివరణలను తెలుసుకున్నాము. ఈ వీడియోలో రెండవ శ్లోకమును తెలుసుకుందాము. ముందుగా శ్లోకములో ఉన్న విషయముపై వివరణ, తరువాత ప్రతి పదమునకు అర్థము, తరువాత మొత్తము శ్లోక తాత్పర్యము చెప్పడం జరిగినది. చివరిలో శ్రీమతి వల్లూరి తోషిత సత్య గారి గళములో అమ్మవారి సంకీర్తన విందాము. రెండవ శ్లోకము. ఈ శ్లోకములో అమ్మవారి యొక్క పాదపరాగము అంటే పాదధూళికణము యొక్క మహిమను వర్ణించారు. ఆమె పాదధూళికణమే త్రిమూర్తులకు సృష్టి స్థితి లయలను నిర్వహించే శక్తిని అనుగ్రహిస్తోంది అని చెప్పబడినది. మహామాయాశక్తి అయిన అమ్మవారి గుణములైన సత్వ రజో తమో గుణములే ఈ త్రిమూర్తుల యొక్క సృష్టి స్థితి లయములు అనే కృత్యములకు ఆధారములు. సృష్టిపరంగా చూస్తే బ్రహ్మ సృష్టికర్త, చతుర్దశ భువనములను సృష్టింపవలసిన బాధ్యత ఉన్నవాడు. భువనములలో గ్రహతారకాదులను తయారు చేయడానికి బ్రహ్మకు ముడిసరుకు అవసరము అవుతుంది. ఆ కణమును ముడిసరుకుగా తీసుకుని పెద్ద పెద్ద గ్రహగోళములను నక్షత్రములను ఏ విధమైన సంఘర్షణ వైకల్యము లేకుండా జాగ్రత్తగా సృష్టిస్తున్నాడు. ఒకవేళ సంఘర్షణే కనుక ఉంటే సూర్య కుటుంబము తునాతునకలై ఉండేది. అలా లేకుండా తయారు చేయటం బ్రహ్మ యొక్క కౌశలము. బ్రహ్మ సత్యలోకములో నివసిస్తాడు. ఆయనకు అమ్మవారి పాదపరాగ రేణువు ఒకటి లభించినది. ఆమె పాదములే కాదు, ఆమె పాదముల యందు ఉన్న మిక్కిలి సూక్ష్మమైన ధూళికణము కూడా మహిమను కలిగి ఉంటుంది. దానిని తీసుకుని అతడు పద్నాలుగు లోకములను ఒకదానికొకటి అడ్డుపడకుండా ప్రళయకాలము వచ్చే వరకు ఎటువంటి లోపము లేకుండా సృష్టిస్తూ అక్కడ ఉండే ప్రాణుల శరీరములను చక్కగా నిర్మిస్తున్నాడు. లోకములు పద్నాలుగు. అవి భూలోకము, భువర్లోకము, సువర్లోకము, మహర్లోకము, జనోలోకము, తపోలోకము, సత్యలోకము అనే ఏడు లోకములు ఊర్ధ్వలోకములు, అంటే భూమిపైన ఉండే లోకములు. అతలము, వితలము, సుతలము, తలాతలము, రసాతలము, మహాతలము, పాతాళము అనే ఏడు లోకములు భూమికి క్రింద ఉంటాయి. ఇవి అధోలోకములు. ఈ పద్నాలుగు లోకములను బ్రహ్మదేవుడు అమ్మవారి పాదధూళి ప్రభావము వలననే సృష్టి చేయగలుగుతున్నాడు. అమ్మ పాదపరాగ మహిమ వర్ణనాతీతము. బ్రహ్మ చేసే సృష్టి వ్యాపారమునకు ఆ కణమే సాధనము. అమ్మవారి పాదపద్మముల పరాగ అనుగ్రహమే బ్రహ్మకు సృష్టికర్త అనే పేరు ప్రతిష్టలను చేకూర్చినది. లలితా సహస్రనామములలోని సృష్టికర్త్రి, బ్రహ్మరూప, విధాత్రి అనే నామముల భావము ఇదే.
స్థితిపరంగా చూస్తే విష్ణువు స్థితికారుడు. బ్రహ్మ సృష్టించిన చతుర్దశ భువనములను జగన్మాత అనుగ్రహముతో కాపాడవలసిన బాధ్యత ఆయనది. కనుకనే బ్రహ్మ సృష్టించిన గ్రహగోళములను తన తలపై పెట్టుకుని సంరక్షిస్తున్నాడు. విష్ణుమూర్తి కొద్దిపాటి ఆ పాదధూళిని, అంటే ఆ పాదధూళితో తయారైన సృష్టిని ఒక తలతో అయితే ఎక్కువ భారము అని ఆదిశేషుడిగా తన వేయి శిరస్సులతో ఎలాగో కష్టంగా భరిస్తున్నాడు. అమ్మవారి పాదపరాగ కణము లోకములుగా పరిణామం చెందగా ఆ లోకములను విష్ణువు వేయి తలలతో భరిస్తున్నాడు. భూమి సూర్యుని చుట్టూ తిరిగేటప్పుడు నిలువుగా ఉండి తిరగకుండా ఒక ప్రక్కకు ఒకసారి, మరొక ప్రక్కకు మరొకసారి జరుగుతూ తిరుగుతూ ఉంటుంది. ఈ రకముగా జరగడానికి కారణముగా భూమిని మోసే ఆదిశేషువు ఆ భారమును భరించలేక తలలను అటూ ఇటూ త్రిప్పుకొనుచు తిప్పలు పడుతున్నాడని ఆదిశంకరుల సమన్వయము. అయితే భూమి ఆ విధముగా తిరగడం వలననే భూమి మీద ఋతుధర్మములు వర్ధిల్లి జీవజాలమునకు కావలసినవన్నీ సమకూరుతాయి. విష్ణుమూర్తి యొక్క అంశారూపమైన ఆదిశేషువు పాతాళలోకంలో ఉంటాడు. ఆ ఆదిశేషువు అమ్మవారి పాదపరాగ రేణువును, అంటే బ్రహ్మ నిర్మించిన లోకములను తన వేయి తలలతో మోస్తూ స్థితి కార్యమును నిర్వహిస్తున్నాడు. సౌరి అంటే లోకములనన్నింటినీ తన వేయి పడగలపై మోసే ఆది విష్ణువు యొక్క అంశ అయినటువంటి అనంతుడు. సౌరి అంటే విష్ణువు అని, సూరవంశీయుడు అని అర్థము. మహావిష్ణువు భూలోకము మొదలైన ఊర్ధ్వలోకములను ఆదిశేషుని రూపములోను, పాతాళము మొదలైన అధోలోకములను సింసుమార అంటే మొసలి రూపము చేత ఎంతో శ్రమపడి మోస్తున్నాడు. భరించడం అంటే రక్షించడమే. అమ్మవారి పాదధూళి కణము అత్యంత పవిత్రమైనది కాబట్టి దానిని అతి జాగ్రత్తగా శిరస్సుపై మోస్తున్నాడు. లోకరక్షణ విష్ణుమూర్తి పని. ఆ పనిని ఆ అమ్మవారి పాదధూళి ప్రభావముతోనే చేయగలుగుతున్నాడు. అమ్మవారి పాదపద్మ పరాగమే అంటే ధూళియే విష్ణుమూర్తికి పేరు ప్రతిష్టలను తెచ్చిపెట్టినది. లలితా సహస్రనామములలో గోప్త్రి, గోవిందరూపిణి, వైష్ణవి, విష్ణురూపిణి అనే నామముల భావము ఇదే. గోప్త్రి అంటే విష్ణుమూర్తి రూపములో సమస్త లోకములను రక్షిస్తుందని అర్థము. లయపరముగా చూస్తే హరుడు ప్రళయకాలములో లోకములు అన్నింటినీ తన యందు లయము చెందునట్లుగా చేస్తున్నాడు. హరుడు అంటే రుద్రుడు. ప్రళయకాలములో ప్రపంచమును హరించేవాడు హరుడు. హరుడు లయమును చేస్తాడు కానీ వినాశనమును చేయడు.
అతడు పద్నాలుగు లోకములను భస్మము చేసి ఆ వచ్చిన భస్మమును ఒంటికి రాసుకుని జపం చేసుకుంటున్నాడు. లయము అవడము అంటే నాశనము అవడం కాదు, అన్నీ ఒకచోట ఒదిగి తమ అస్తిత్వమును తాత్కాలికముగా కోల్పోవడం. హరుడు అంటే రుద్రుడు అమ్మవారి పాదధూళిని అంటే చతుర్దశ భువనములుగా ఉన్న అంటే లోకముల రూపములో ఉన్న ధూళి కణమునే చక్కగా మెదిపి భస్మము కావించి తన శరీరమునకు మైపూతగా అంటే విభూతిగా ధరిస్తున్నాడు. అంటే పృథివీ అంటే భూమి మొదలైన పంచభూతములను భస్మము చేయుచున్నాడు. సకల లోకములను సంహరించిన తరువాత మిగిలిన భస్మమును అంటే అమ్మవారి పాదధూళి కణమును పవిత్రమైనది కాబట్టి హరుడు చక్కగా మర్దించి భస్మముగా చేసుకొని ఆ భస్మమును శరీరమునకు పూతగా పూసుకొని అమ్మవారిని సేవిస్తూ జగత్తుల సంహార కార్యమును చేస్తున్నాడు. అంటే ప్రళయకాలమునందు లోకములను తన యందు లయము లేదా లీనము చేసుకుంటున్నాడు. ప్రళయకాలమునందు అణువులతో నిర్మింపబడిన చతుర్దశ భువనములను విభూతి పండులోని రేణువుల వలె ఒక చోట పేర్చి ఆ విభూతిని తన శరీరంపై పూతలాగా పూసుకుంటున్నాడు. భస్మము అంటే పంచభూతముల సారము. మరలా బ్రహ్మ సృష్టిని చేయాలని సంకల్పించుకున్నప్పుడు ఆ విభూతిని దులుపుతాడు. శివుడు యోగమూర్తి. ఆయనకు అంతటి అవకాశమును కలుగచేసినది అమ్మవారి పాదపద్మ పరాగమే. లలితా సహస్రనామముల ఎందుగల సంహారిణి, రుద్రరూప, కాత్యాయని, అంబిక, పార్వతి నామములు ఈ భావనను జ్ఞప్తికి తెస్తాయి. అమ్మ పాదధూళి లేదా పాదపరాగము లేశమంత తలపై ధరించగానే త్రిమూర్తులు ఈ కార్యక్రమములను చేయగలుగుతున్నారు. వారు కేవలము ఉపకరణములు మాత్రమే. అమ్మ పాదధూళిలోని ఒక్క కణమునకే అంత శక్తి ఉన్నది. అంటే శ్రీదేవికి గల శక్తి అనిర్వచనీయము. జిఎల్ఎన్ శాస్త్రి గారు చెప్పిన ప్రకారము, విజ్ఞాన శాస్త్రము ప్రకారము అంతరిక్షములో నిక్షిప్తమై ఉన్న అణువులను పరమాణువులను బయటకు వెలువరించి వివిధములైన జీవజాలమును వస్తుజాలమును సృష్టించే ప్రక్రియ విశ్లేషణ అనబడుతుంది. ఈ విశ్లేషణను బృంహణము లేదా విచ్చుకోవడం అంటారు. అటువంటి బృంహణ శక్తి కలవాడు బ్రహ్మ. అణువులోని ప్రోటాన్ ఎటువంటిదో బ్రహ్మ అటువంటివాడు. అణువులను పరమాణువులను తిరిగి ఒక చోటికి తీసుకువచ్చి ఒకచోట నిక్షిప్తం చేయడం సంశ్లేషణ. ఈ సంశ్లేషణనే లయత్వము అంటారు. అటువంటి లయత్వ శక్తి కలవాడు కాబట్టి శివుడు లయకారుడు. అణువులలో ఎలక్ట్రాన్ ఎటువంటిదో శివుడు అటువంటివాడు.
ఇకపోతే ఈ సృష్టి లయల మధ్య ఆ అణువులు పరమాణువులు స్థిరముగా ఆకారమును పరిమాణమును కలిగి ఉన్నట్లు ప్రక్రియ స్థితికారకత్వము అవుతుంది. ప్రధాన మూలకణములలో న్యూట్రాన్ లాంటివాడు విష్ణుమూర్తి. అతి చిన్న స్థాయిలో ప్రోటాన్, న్యూట్రాన్, ఎలక్ట్రాన్లు ఏ విధంగా ఉపకరిస్తాయో అదే విధంగా పెద్ద స్థాయిలో త్రిమూర్తులు అమ్మవారికి ఉపకరణములుగా ఉంటూ ఆమె అనుగ్రహమునకు ఆదేశములకు బద్ధులై ఉంటారు. దత్తాత్రేయుడు చెప్పిన ప్రకారము అమ్మవారి చరణములు అంటే పాదములు నాలుగు రకములు. అవి రక్తము, శుక్లము, మిశ్రము, నిర్వాణము. వీటిలో రక్తచరణము రజోగుణమును ప్రధానముగా కలిగి ఉంటుంది. శుక్లచరణము సత్వగుణమును ప్రధానముగా కలిగి ఉంటుంది. మిశ్రచరణము లేదా పాదము తమోగుణమును కలిగి ఉంటుంది. ఏ గుణములు లేనిది నిర్వాణము. అమ్మవారి రక్తవర్ణమైన పాదపద్మము నుంచి పుట్టిన పరాగము లేదా ధూళిలోని రజోగుణమును సంపాదించి బ్రహ్మ లోకములను సృష్టిస్తుండగా, శుక్లచరణములోని పరాగములోని సత్వగుణమును సంపాదించి విష్ణుమూర్తి వెయ్యి తలలతో మోస్తూ సంరక్షిస్తున్నాడు. మిశ్రచరణములోని తమోగుణమును సంపాదించి రుద్రుడు బ్రహ్మ సృష్టించిన లోకములను లయం చేసి పొడి చేసి విభూతిగా ధరిస్తున్నాడు. ఈ విధంగా దత్తాత్రేయ మహర్షి వివరించారు. ఆ పరదేవత యొక్క అనుగ్రహము పూర్తిగా ఉంటే సాధకుడు ఎంతటి గొప్ప కార్యమును అయినా సులభముగా సాధించగలడు. వస్తుతత్వమును తెలిపేది దర్శనము. ఈ దర్శన శాస్త్రములు చాలా ఉన్నాయి. ఈ దర్శన శాస్త్రములలో పాణిని రాసినటువంటి వ్యాకరణము, జైమిని వ్రాసిన పూర్వమీమాంస, వ్యాసుడు వ్రాసిన ఉత్తరమీమాంస, కపిలుడు వ్రాసిన సాంఖ్య దర్శనము, కణాదుడు వ్రాసిన వైశేషిక దర్శనము, అక్షపాదుడు వ్రాసిన న్యాయ దర్శనము ముఖ్యమైనవి. అయితే ఈ శ్లోకంలో శంకరాచార్యుల వారు కణాదుని వైశేషిక దర్శనమును, గౌతముని న్యాయ దర్శనమును, కపిలుని సాంఖ్య దర్శనమును, పతంజలి యోగ దర్శనమును వివరించి చివరకు వేదాంత దర్శన సిద్ధాంతమును స్థాపన చేశారు. శంకరాచార్యుల వారు అణుమాత్రమైన పాదధూళిని అని చెప్పడంలో విశేషము ఏమిటి అంటే, కణాదుడు వైశేషికములోను గౌతముని న్యాయదర్శనము ప్రకారము సృష్టి విషయములో పంచభూతములైన ఆకాశము, వాయువు, అగ్ని, నీరు, భూమి అనే వాటికి పరమాణువులే కారణము. సృష్టికి కారణము పరమాణువులు అనే అనువాదమును కణాదుడు గౌతమ మహర్షి దర్శనములు సమర్థిస్తున్నాయి. ఈ జగత్తు అంతా అణువులు పరమాణువుల మయము. అయితే కణాదుడు సృష్టికి మూల పదార్థములు ఏడు అని చెప్పాడు. గౌతముడు సృష్టికి మూలము పదహారు పదార్థములు అని చెప్పాడు.
ఈ పదార్థముల తత్వమును తెలుసుకోవడమే మోక్షము. ఈశ్వరుని యొక్క సంకల్పము ప్రకారము ఆ అణువులే మొదటిలో రెండు శివపరమాణువులు గల ద్వి అణుకములుగాను, అటు పిమ్మట మూడేసి ద్వి అణుకములు గల త్రి అణుకములుగాను ఏర్పడతాయి. ఈ త్రియణుక సముదాయముల పైననే వారి సిద్ధాంతము నిలిచి ఉన్నది. కాబట్టి అమ్మవారి పాదధూళి యొక్క పరమాణువే సృష్టికి మూల కారణము. ఒక చిన్న కణము ఇన్ని భువనములు అవుతుందా అనే ఆశ్చర్యము కలుగుతుంది. మన విజ్ఞాన శాస్త్రము కూడా అణువు నుంచి బ్రహ్మాండము ఏర్పడినదనే మాటను చెబుతుంది. అణువు విస్తరించి సమస్త బ్రహ్మాండములు ఏర్పడినాయి. ఈ విషయమును భారతీయ ఋషులు కనిపెట్టారు. దీనిని వైశేషిక దర్శనం అంటారు దర్శన శాస్త్రములలో. ఇది చెప్పేవారిని పరమాణువాదులు అంటారు. వేద విజ్ఞానములోనే అణువులు పరమాణువుల గురించి ఉన్నది. సాంఖ్యుల సిద్ధాంతము ప్రకారము సృష్టికి కారణము మూల ప్రకృతి. ఆ మూల ప్రకృతిలో సత్వగుణము, రజోగుణము, తమోగుణము సమస్థితిలో అంటే సామ్యావస్థలో ఉన్నప్పుడు, వాటిలో హెచ్చుతగ్గులు అంటే విషమావస్థ అయినప్పుడు మహత్తత్వము ఏర్పడుతుంది. సైంటిస్టులు భావిస్తున్నటువంటి సృష్టి శక్తి కంటే ఇది సూక్ష్మతమమైనది. మనస్సు, ఇంద్రియములు దాని వలన ఏర్పడతాయి. కపిలుని సాంఖ్యశాస్త్రము ప్రకారము జగత్తు ఇరవై ఐదు తత్వముల వలన ఏర్పడినది. అవ్యక్తము, మహత్తత్వము, అహంకారము, పంచతన్మాత్రలు, పంచభూతములు, జ్ఞానేంద్రియములు, కర్మేంద్రియములు, మనస్సు, పురుషుడు అంటే మొత్తము ఇరవై ఐదు. వీటి పరిణామమే జగత్తు. పాలు పెరుగు అవుతున్నట్లుగానే ప్రకృతి పురుషుల కలయిక వలనే జగత్తు ఏర్పడుతోంది. పతంజలి మహర్షి వ్రాసిన యోగశాస్త్రము నాలుగు రకములుగా ఉంటుంది. ఒక్కొక్క దానిని పాదము అని అంటారు. పతంజలి మహర్షి ప్రకారము అష్టాంగ యోగమును సాధన చేయడం వలన కైవల్య ప్రాప్తి జరుగుతుంది. యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన సమాధులే అష్టాంగములు. అన్ని దర్శన శాస్త్రములు గొప్పవే కానీ పరిపూర్ణం కావు. ఇవి సగం దాకా వచ్చి ఆగిపోయాయి. ఆగిన చోటు నుండి మళ్ళీ ప్రారంభిస్తే వాటి చివరలు వేదాంతములే అవుతాయి. ఇక వేదాంత దర్శన సిద్ధాంతము ప్రకారము సృష్టికి కారణము ఇచ్ఛాశక్తి. జ్ఞాన క్రియాశక్తులను తన యందు కలిగి ఉన్న ఇచ్ఛాశక్తి. ఇచ్ఛాశక్తి అంటే శివ సంకల్ప శక్తి. వేదాంత దర్శనము అంటే వ్యాస మహర్షి వ్రాసిన ఉత్తరమీమాంస. వేదముల అంతములైన ఉపనిషత్తులను సమన్వయము చేసే బ్రహ్మసూత్రములు సాధన చతుష్టయ సంపత్తి కలిగిన తరువాతనే పరబ్రహ్మను గురించి తెలుస్తుంది అని చెప్పాయి. శంకరాచార్యుల వారు పాంసు అనే పదముతో అనువాదమును సూచించి, చరణ పంకేరుహ అనే దానితో కారణవాదమును చూపించి, తవ అనే పదముతో అమ్మవారిని ఇచ్ఛాశక్తి రూపముగా చూపించారు. అంటే మూడు రకములైన వాదములను సమన్వయపరచారు.
అమ్మ పాదపద్మ పరాగ రేణువునకే ఇంత శక్తి ఉన్నది అంటే అమ్మవారి శక్తి ఊహకు కూడా అందదు. అమ్మవారు ఎర్రనిది, ఆమె పాదములు మరింత ఎర్రగా ఉంటాయి. పారాణి రాసుకున్నది కాబట్టి ధూళికణము ఎర్రగానే ఉండాలి. శివుడు భస్మం చేసి రాసుకున్నప్పుడు ధూళికణం తెల్లగా ఉంటుంది. అందువలననే అమ్మవారి ప్రసాదము కుంకుమ, అయ్యవారి ప్రసాదము విభూతి అని షణ్ముఖ శర్మ గారు అన్నారు. సృష్టికి ముందు భూమి ఉండనప్పుడు ధూళి ఉండదు కదా. ధూళి అంటే అంటుకునేది కాబట్టి భూమియే ఏర్పడకముందు ధూళియే లేదు. అయితే ఇక్కడ అమ్మవారి పాదములు అనే పద్మముల యందు ఉన్న పరాగమే అంటే పుప్పుడియే ఆ ధూళి. అవన్నీ కాంతి కణములు. ఒక కణమును తీసుకొని బ్రహ్మ ప్రపంచముగా విస్తరించాడు. అయితే దీనికి మూల కారణము ఇచ్ఛాశక్తి అంటే సంకల్పశక్తి. పరమాణువు కూడా పుట్టడానికి కారణము ఉండాలి కాబట్టి కారణమునకు కారణమును శంకరాచార్యుల వారు చెప్పారు. ఆ కారణమునకు కారణమే పరమాత్మ సంకల్పశక్తి. పాదధూళి పాదముల నుంచి వచ్చినదే తప్ప ఎక్కడి నుంచో వచ్చి అంటుకోలేదు. మనస్సుకు మాటలకు అందని అమ్మవారి మహిమను ఈ శ్లోకంలో చెప్పారు. ఈ శ్లోకము త అనే అక్షరముతో ప్రారంభింపబడినది. ఈ ప్రపంచము అంతా తనీయాంసం పాంసువు మీదనే ఆధారపడి ఉన్నది. తనీయాంసం పదమును విడదీస్తే త నీయ అంశముగా విడదీస్తే త అక్షరమునకు ఒక విశేషమైన అంశము ఉన్నది. త అనే అక్షరములో లలిత అనే మూడు అక్షరములు ఉంటాయి. గుడి తలకట్టు తీసివేస్తే లా అవుతుంది. తలకట్టునొకదాన్ని తీసివేస్తే లీ అవుతుంది. ఇకపోతే త అంటే ఎలాగూ తానే అంటే అంతా లలితకు సంబంధించినదే. ఇది జిఎల్ఎన్ శాస్త్రి గారి వివరణ. soundarya lahari రెండవ శ్లోకము పారాయణ ఫలితము. ప్రాతకాలమున అంటే సూర్యోదయ కాలములో ఉత్తర దిక్కుగా కూర్చుని ఈ శ్లోకమును యాభై ఐదు రోజులు రోజుకు వెయ్యి సార్లు జపించాలి. నైవేద్యముగా ఆవుపాల పరమాన్నమును సమర్పించాలి. ఫలితముగా పుత్రభాగ్యము, జ్ఞానము, పదవి, ప్రతిష్ట లభిస్తాయి. మరొక చోట సర్వలోక వశ్యత, ప్రకృతి విజయము, ద్రవ్యజయము లభిస్తాయని, అనుకున్న పనులు పూర్తి అవుతాయని చెప్పబడినది. శ్లోకము తనీయాంసం పాంసుం తవచరణ పంకేరుహ భవం విరించి సంచిన్వన్ విరచయతి లోకాన వికలం వహత్యేనం శౌరిః కథమపి సహస్రేణ శిరసాం హరః సంక్షుద్యైనం భజతి భసితోద్ధూళన విధిం. విడతీసి చదివిన శ్లోకము. తనీయాంసం పాంసుం తవచరణ పంకేరుహ భవం విరించి సంచిన్వన్ విరచయతి లోకాన్ అవికలం వహతి ఏనం శౌరిః కథం అపి సహస్రేణ శిరసాం హరః సంక్షుద్య ఏనం భజతి భసిత ఉద్ధూళన విధిం.
తనీయాంసం పాంసుం తవ చరణ పంకేరుహ భవం. ఈ భాగములో తవ అంటే నీ యొక్క, చరణ పంకేరుహ అంటే పద్మముల వంటి పాదముల యందు, భవం అంటే పుట్టిన, తవ చరణ పంకేరుహ భవం అంటే నీ యొక్క పద్మముల వంటి పాదముల యందు పుట్టిన, తనీయాంసం అంటే అత్యంత సూక్ష్మమైన, పాంసుం అంటే రేణువును, తనీయాంసం పాంసుం తవ చరణ పంకేరుహ భవం అంటే నీ యొక్క పద్మముల వంటి పాదముల యందు పుట్టిన అత్యంత సూక్ష్మమైన రేణువును. విరించి సంచిన్వన్ విరచయతి లోకాన్ అవికలం. ఈ భాగంలో విరించి అంటే బ్రహ్మ, సంచిన్వన్ అంటే సేకరించుకున్నవాడై లేదా సంపాదించుకున్నవాడై, లోకాన్ అంటే లోకములను, అవికలం అంటే లోపము లేకుండా, విరచయతి అంటే సృష్టించుచున్నాడు. లోకాన్ అవికలం విరచయతి అంటే లోకములను లోపము లేకుండా సృష్టించుచున్నాడు. విరించి సంచిన్వన్ విరచయతి లోకాన్ అవికలం అంటే బ్రహ్మ సంపాదించిన వాడై లోకములను లోపము లేకుండా సృష్టించుచున్నాడు. వహతి ఏనం శౌరిః కథం అపి సహస్రేణ శిరసాం. ఈ భాగంలో శౌరిహి అంటే విష్ణుమూర్తి, ఏనం అంటే దీనిని, సహస్రేణ శిరసాం అంటే వేయి అయిన తలలతో, కథం అపి అంటే ఎలాగో, వహతి అంటే భరించుచున్నాడు. వహతి ఏనం శౌరిహి కథం అపి సహస్రేణ శిరసాం అంటే విష్ణుమూర్తి దీనిని వేయి అయిన తలలతో ఎలాగో భరించుచున్నాడు. హరహ సంక్షుద్య ఏనం భజతి భసిత ఉద్ధూళన విధిం. ఈ భాగంలో హరహ అంటే హరుడు అంటే రుద్రుడు, ఏనం అంటే దీనిని, సంక్షుద్య అంటే చక్కగా మెదిపి అంటే బాగా కదిలించి, భసిత అంటే విభూతి చేత, ఉద్ధూళన అంటే పూత పూసుకునే, విధిం అంటే పద్ధతిన, భసిత ఉద్ధూళన విధిం అంటే విభూతి చేత పూత పూసుకునే పద్ధతిన, భజతి అంటే సేవిస్తున్నాడు. హరహ సంక్షుద్య ఏనం భజతి భసిత ఉద్ధూళన విధిం అంటే హరుడు దీనినే చక్కగా మెదిపి అంటే బాగా కదిలించి విభూతి చేత పూత పూసుకునే పద్ధతిన సేవిస్తున్నాడు. మొత్తం శ్లోక తాత్పర్యము: నీ యొక్క పద్మముల వంటి పాదముల యందు పుట్టిన అత్యంత సూక్ష్మమైన రేణువును బ్రహ్మ సంపాదించిన వాడై లోకములను లోపము లేకుండా సృష్టించుచున్నాడు. విష్ణుమూర్తి దీనిని వేయి అయిన తలలతో ఎలాగో భరించుచున్నాడు. హరుడు దీనినే చక్కగా మెదిపి అంటే బాగా కదిలించి విభూతి చేత పూత పూసుకునే పద్ధతిన సేవిస్తున్నాడు.
శ్లోకమును మరొక్కసారి చదువుదాము. తనీయాంసం పాంసుం తవ చరణ పంకేరుహభవం విరించి స్సంచిన్వన్ విరచయతి లోకానవికలం వహత్యేనం శౌరిః కథమపి సహస్రేణ శిరసాం హరః సంక్షుద్యైనం భజతి భసితోద్ధూళన విధిం. ఇప్పుడు చెప్పుకున్న శ్లోకము, ఇంగ్లీష్లో రాసిన శ్లోకము, మిగిలిన రెండు ఛానళ్ల వివరములు డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్నాయి. ఇప్పుడు శ్రీమతి వల్లూరి తోషిత సత్య గారు ఆలపించిన సంకీర్తన
మాయాతీత స్వరూపిణి నన్ను బ్రోవవే అంబ మాయాతీత స్వరూపిణి నన్ను బ్రోవవే అంబ మాయాతీత స్వరూపిణి నన్ను బ్రోవవే అంబ మహాత్రిపుర సుందరి శంకరి అంబ మాయాతీత స్వరూపిణి నన్ను బ్రోవవే అంబ మహాత్రిపుర సుందరి శంకరి అంబ మాయాతీత స్వరూపిణి. మాయా మాలవ గౌళ దేశమున మాయా మాలవ గౌళ దేశమున మహిమగల తోర అర్చుంచు ఈశ్వరి మహిమగల దోర అర్చుంచు ఈశ్వరి కాయజుని వైరికి ప్రాణ కాంతా బృహదీశ్వరి కృపసేయ వలను శ్రీ గురు సామికి నేత సుడైతి కాయజుని వైరికి ప్రాణకాంత బృహదీశ్వరి కృపసేయ వలను శ్రీ గురు సామికి నేత సుడైతి మాయాతీత స్వరూపిణి నన్ను బ్రోవవే అంబ మహాత్రిపుర సుందరి శంకరి అంబ మాయాతీత స్వరూపిణి.
మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాము. అంతవరకు సెలవు. శ్రీమాత్రే నమః.